నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరందరూ? ఈరోజు ముందుగా నేను ఒక చిన్న కథ చెప్పబోతున్నా. పెద్ద కథలోని చిన్న కథలోని చిన్న సెగ్మెంట్. ఓన్లీ ఒక కాన్వర్సేషన్ చెప్పబోతున్నాను. ఇది ముఖ్యమైనది నేను చెప్పే విషయానికి. అందుకని ఉపోద్ఘాతంగా ఇది చెప్తున్నా. అయోధ్యలో ఋతుపర్ణుడి దగ్గర రాజ్యమంతా పోగొట్టుకున్న నలమహారాజు బాహుకుడు అనే పేరుతో పనిచేస్తున్నాడు. సుదేవుడు గుర్తుపట్టిన కారణంగా విదర్భరాజు అయిన తన తండ్రి దగ్గరికి చేరుకుంది. ఇప్పుడు తను తన భర్తని వెతకాలనుకుంది. అయోధ్యలో నలుడు ఉన్నాడేమో అన్న సందేశం వచ్చిన దమయంతి తనని గుర్తుపట్టి తీసుకువచ్చిన సుదేవుడిని పిలిచి ఇలా అంది. దమయంతికి తన భర్త ఎక్కడ ఉన్నాడో తెలియదు కనుక విదర్భరాజు తన కుమార్తెకు పునః స్వయంవరం ఏర్పాటు చేశాడని కేవలం అయోధ్యలో చెప్పమని సుదేవుడికి చెప్పింది. నువ్వు ఎప్పుడు అయోధ్య వెళ్తే అప్పుడు రేపే స్వయంవరం అని చెప్పు అంది. ఎందుకంటే అయోధ్య నుంచి విదర్భకి రావడానికి ఎంత ఫాస్ట్గా వచ్చినా నెక్స్ట్ డే రీచ్ అవ్వలేరు. ఒకవేళ ఋతుపర్ణుడు రాగలిగాడు అంటే ఖచ్చితంగా రథం నడిపిన వ్యక్తి నలుడే అయి ఉండాలి అని ఆమె ప్లాన్ వేసింది. దమయంతి చెప్పినట్టే ఋతుపర్ణుడి దగ్గరికి సుదేవుడు వెళ్ళి ఇలా చెప్తాడు, దమయంతికి రేపి స్వయంవరం ప్రకటించాడని. ఇన్విటేషన్ వచ్చింది కాబట్టి వెళ్ళడం మర్యాద కాబట్టి, ఓ బాహుక, నువ్వు ఉన్నావన్న ధైర్యంతో నాకు వెళ్ళాలని ఉంది. ఈ విధంగా నీ సారథ్య నైపుణ్యం నాకు తెలుస్తుంది కదా, రేపు వెళ్ళగలమని నాకు అనిపిస్తోంది అని చెప్పి బాహుకుడి రూపంలో ఉన్న నలుడితో అంటాడు ఋతుపర్ణుడు. నలుడికి కూడా నిజంగా దమయంతి పెళ్లి చేసుకుంటుందా అన్న క్వశ్చన్తో తను కూడా వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. నలుడు రథం నడుపుతున్నాడు. అప్పుడు ఆ రథం నడిపే తీరుని చూసి ఋతుపర్ణుడు ఇలా అనుకున్నాడు, ఈ రథం నడుపుతున్న వ్యక్తి మాతలియో నలుడో అనుకున్నాడు. నలుడు అశ్వాన్ని చాలా వేగంగా నడపగలడని అప్పటికే అందరికీ తెలుసన్నమాట. కానీ ఇక్కడ నలుడు తన రూపాన్ని కోల్పోయి బాహుకుడిలా జీవిస్తున్నాడు కదా. అందుకని నడుపుతున్న వ్యక్తే నలుడు అన్న విషయం తెలియని ఋతుపర్ణుడు అతని నడిపే సామర్థ్యాన్ని చూసి మాత్రం ఇతడు మాతలి, అంటే ఇంద్రుడి యొక్క రథసారథి పేరు మాతలి, అతనో లేకపోతే నలుడో అనుకున్నాడు. కానీ చూస్తే ఏమో పొట్టిగా వికృతంగా ఉన్నాడు అనుకుని మళ్ళా ఇలా అనుకున్నాడు, మహాపురుషులు ఒక్కొక్కసారి తమను తాము బయట పెట్టుకోకుండా రహస్యంగా ఉంటారు కదా అనుకుంటున్నాడట ఋతుపర్ణుడు బాహుకుడి యొక్క రథం నడిపే తీరుని చూసి. ఇలా అనుకుంటున్నాడో లేదో ఋతుపర్ణుడి ఉత్తరీయం జారిపడింది. వెంటనే ఒకసారి రథం ఆపుతావా, ఉత్తరీయం తీసుకోవాలి అన్నాడట. అప్పుడు బాహుకుడు, నువ్వు జారిపడిన వెంటనే నన్ను అడిగావు, కానీ మనం ఈ గ్యాప్లో ఒక యోజనం దాటేశాము అన్నాడు. యోజనం అంటే 10.5 మైల్స్ అని బృహత్ సంహిత ఆధారంగా చెప్తున్నాను మాట. ఈ మాటలు విన్న ఋతుపర్ణుడు ఏంటి ఒక యోజనం దాటి వచ్చేశామా అని ఆశ్చర్యపోయాడు. ఇతని విద్యని చూసి ఋతుపర్ణుడికి అతని విద్య చూపించాలనిపించింది. ఒకసారి ఈ చెట్టు దగ్గర ఆపు అన్నాడు. ఆపిన వెంటనే ఋతుపర్ణుడు చెట్టుని చూపించి, ఈ రెండు కొమ్మలలో ఎన్ని ఆకులు ఉన్నాయో నేను చూడగానే చెప్పగలను అని చెప్పి ఇలా చూసి అలా చెప్పాడు. ఇందులో 2090 ఆకులు ఉన్నాయని. నలుడు లెక్కపెట్టి సరిగ్గా సరిపోయింది అని ఆశ్చర్యపోయి, చూసిన వెంటనే ఎలా చెప్పగలిగావు అన్నాడు. అప్పుడు ఋతుపర్ణుడు ఇట్లా అన్నాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విద్యలో నైపుణ్యం ఉంటుంది. నీకు అశ్వవిద్య ఉన్నట్టు నాకు ఈ విద్య ఉంది అని చెప్పాడు. అశ్వవిద్యని అశ్వహృదయ విద్య అంటారు. బాహుకుడి రూపంలో ఉన్న నలుడికి తెలిసిన విద్య అశ్వహృదయ విద్య. ఋతుపర్ణుడికి తెలిసిన విద్య పేరు అక్షహృదయ విద్య. ఈ రెండు కూడా మంత్ర విద్యలు. మనకి ఎన్ని మంత్ర విద్యలు ఉండేవో తెలుసా? అవన్నీ కూడా కాలక్రమంలో మరుగున పడిపోయాయి. అసలు మన భారతదేశం ఎంత గొప్ప దేశమో. సరే, కథలోకి వెళితే, నాకు ఆ అక్షహృదయ విద్యని ఇస్తావా అని అడిగాడు బాహుకుడి రూపంలో ఉన్న నలుడు. వెంటనే ఇస్తానని ఇచ్చాడు ఋతుపర్ణుడు. అయితే ఆ విద్యని ఎలా ఇచ్చాడో తెలుసా? నిష్కపటమైన మనసుతో ఇచ్చాడు. బదులుగా బాహుకుడు తనకు తెలిసిన అశ్వహృదయ విద్యను ఇస్తానని చెప్పాడు. ఎందుకని అంటే ఏ విద్యని కూడా ఉచితంగా పుచ్చుకోకూడదు. ఉచితంగా విద్య ఇస్తే గురువుకి దోషమే, శిష్యుడికి దోషమే. అందుకే విద్యకు ఏదో ఒక ప్రతిఫలం ఇవ్వాలి. దాన్ని దక్షిణ అంటారు. దక్షిణ అంటే మనం చేసిన కర్మని సమర్థవంతం చేసేది అని. ఒక పని చేసేసాం, దానికి ఫలితం కావాలంటే దానికి తగ్గ చెల్లింపు నీ దగ్గర ఉంటే కానీ సరైన ఫలితాన్ని ఇవ్వదు ఆ పని. దక్షిణ ఇవ్వడం అంటే మనం విద్య ఇచ్చిన వాడికి మహోపకారం చేసినట్టు కాదు. మనం అతని నుంచి స్వీకరించిన జ్ఞానాన్ని మనకి సిద్ధించడానికి, ఫలించడానికి అని దక్షిణ ఇస్తాము. దక్షిణ ధన రూపంలో ఉంటుంది, సహాయ రూపంలో ఉంటుంది, విద్య రూపంలో కూడా ఉంటుంది. అందుకనే నలుడి రూపంలో ఉన్న బాహుకుడు అక్షహృదయ విద్య నేర్చుకున్నందుకు బదులుగా అశ్వహృదయ విద్య ఇస్తానని అన్నాడు. ఈ కథ నేను ఇక్కడ ఎందుకు చెప్పానంటే, లలిత విద్య అన్నది సాక్షాత్తు వేద జ్ఞానం. నేను దీన్ని ఉచితంగా ఇవ్వలేను. నాకు ఈ పుస్తకాన్ని పెట్టుకుని సంపాదించాలి అన్న కోరిక లేదు. కానీ వేద జ్ఞానాన్ని ఉచితంగా ఇస్తే గురువుకి, శిష్యుడికి, ఇచ్చిన వాడికి, నేర్చుకుంటున్న వాడికి కూడా దోషం తగులుతుంది. కాబట్టి నేను దీన్ని ఉచితంగా ఇవ్వలేకపోతున్నాను.
అయితే ఎంతో కొంత అమౌంట్ కూడా నేను ఇవ్వలేను. ఎందుకంటే విద్యకు తగ్గ దక్షిణ ముట్టాల్సిందే. సంపద అందరికీ సమానంగా ఉండదు. ఒకరు ఎక్కువ ఇవ్వగలరు, ఒకరు తక్కువ ఇవ్వగలరు. నేను ఈ పుస్తకాన్ని నలుగురికి చేరాలి అన్న ఉద్దేశంతో ఉన్నాను. అందుకని మీకు స్తోమత లేదు అనుకోండి, నిజంగా స్తోమత లేదనుకోండి, నాకు 116 ఇచ్చినా కూడా సంతోషమే, మీకు పుస్తకం ఇచ్చేస్తాను. 116 రూపాయలు ఇచ్చే స్తోమత కూడా లేకపోతే 11 రూపాయలు ఇచ్చినా నేను పుస్తకాన్ని మీకు ఇచ్చేస్తాను. కానీ మీకు సమర్థత ఉంటే మాత్రం మీరు ఎంత పెట్టి పుస్తకం కొనగలరో అంత దక్షిణ ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరిచ్చిన ధనంతో నేను ఈ బుక్ని పబ్లిష్ చేయదలుచుకున్నాను. అప్పుడు ఇంకొంతమందికి నేను పుస్తకాన్ని ఇవ్వగలుగుతాను. చాలా గొప్ప ప్రవచనకర్తలు కూడా పుస్తకాలను రాశారు కదా, అవన్నీ కూడా గొప్పవే. ఆ పుస్తకానికి నేను రాసిన ఈ పుస్తకానికి ఒక చిన్న తేడా అయితే ఉంది. అది ఏంటంటే వేద ప్రమాణం. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అవతారమైన శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పేటప్పుడు నేను చెప్తున్నా విను అని అనలేదు. వేదాన్ని ప్రమాణంగా తీసుకుని నేను నీకు ఒక విషయం చెప్పబోతున్నాను అని మొదలు పెడతాడు. అంతటి భగవంతుడే వేదాన్ని ప్రమాణంగా తీసుకుని చెప్తున్నా అన్నప్పుడు మనం కూడా ఏదైనా ఒక విషయం చెప్పేటప్పుడు ఆ వేదాన్ని ప్రమాణంగా తీసుకునే కదా చెప్పాలి. అమ్మవారు నా చేత రాయించుకున్న ప్రతి నామానికి అర్థము నేను ఏ వేదాన్ని, ఏ ఉపనిషత్తుని, ఏ శాస్త్రాన్ని, ఏ పురాణాన్ని ఆధారంగా చేసుకుని చెప్పానో ప్రతి నామానికి కింద క్లియర్గా మెన్షన్ చేసి చెప్పాను. వజ్రం కొనేటప్పుడు సర్టిఫికెట్ అడుగుతాం కదండి, ఒథెంటిక్కా కాదా అని. అమ్మవారి నామాలు వజ్రాల కన్నా విలువైనవి కదా. ప్రమాణం లేకుండా ఇదే అర్థమని ఎలా నమ్ముతారు? అందుకే నేను ఏ శాస్త్ర పురాణ వేద ప్రమాణంతో ఈ మాట చెప్పానో అది కూడా పుస్తకంలో రాశాను. ఇంతకీ పుస్తకం పేరేంటో తెలుసా? అమ్మ దయతో నా చేత రాయించుకున్న లలితా సహస్రనామాల అర్థాల పుస్తకానికి శ్రీ లలితా జ్ఞానసుధ అన్న నామకరణం చేయడం జరిగింది. లలిత అమ్మ నాకు జ్ఞానాన్ని ఇచ్చిన తల్లి. అయితే నాకు అక్షరం గొప్పతనాన్ని, విలువని తెలిపిన తల్లి, అమ్మవారి సేవ చేసుకోవడానికి నాకు ఈ జన్మని ఇచ్చిన తల్లి పేరు సుధా. 10 మంది మెచ్చుకునేలా పిల్లల్ని పెంచొచ్చు, కానీ అమ్మవారే ఇష్టపడేలా నన్ను పెంచిన నా తల్లికి కృతజ్ఞత తెలపడానికి ఇది అమ్మవారు నాకు ఇచ్చిన అవకాశంగా భావించి ఈ పేరు పెట్టాను. నా తల్లులిద్దరి పేరు వచ్చేలా శ్రీ లలితా జ్ఞానసుధ అన్న పేరు పెట్టడం జరిగింది. ఈ పుస్తకము రేపు వసంత పంచమి రోజున సరస్వతీదేవికి పూజ చేసి ఆ తల్లికి అర్పించి మీరు కొనుక్కోవడానికి సిద్ధంగా ఉంచుతాను. పుస్తకం కావాలి అనుకున్న వారు ఒకసారి మెసేజ్ చేస్తే మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, దానికి పేమెంట్ చేయండి. ఎంత పే చేయాలి అన్నది మీరు ఒక పుస్తకాన్ని ఎంత పెట్టి కొనగలరో ఆ స్తోమతని బట్టి మీరు పే చేయండి. మీకు తోచినంత అమౌంట్ కాకుండా మీరు ఇవ్వగలిగినంత అమౌంట్ ఇవ్వండి. మీరు వసంత పంచమి రోజున అమౌంట్ పే చేసినా కూడా నేను రథసప్తమి రోజునే మీకు ఆ పుస్తకాన్ని పంపించడం జరుగుతుంది. ఎందుకంటే అమ్మవారి విద్యకు గురువు పరమేశ్వరుడు. అటువంటి పరమేశ్వరుడే స్వయంగా చెప్పాడు కదా, నేను ప్రత్యక్షంగా సూర్యమండలంలో అందరికీ దర్శనమయ్యేలా ఉంటాను అని. అందుకనే శివుడు చెప్పాడు కాబట్టి రథసప్తమి రోజున మీకు పుస్తకాలను పంపిస్తాను. రేపు వసంత పంచమి రోజు మీరు కొనుక్కున్న పుస్తకం డెలివరీ మాత్రం రథసప్తమి రోజే చేస్తాను. ఇందులో ఒక చిన్న స్వార్థం కూడా ఉంది. మా నాన్నగారి పేరు ప్రభాకర్. నా తల్లికి పుస్తకంలో చోటు ఇచ్చాను కదా, అందుకని మొదటి డెలివరీ ప్రభాకరుడు అంటే సూర్యుడు కదా, అందుకని చెప్పి రథసప్తమి రోజున ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీరు అర్థం చేసుకోగలరు. కుదిరితే మంచి మాట్లాడు, లేకపోతే అసలేమీ మాట్లాడకు, చెడు మాట్లాడాల్సిన అవసరం లేదమ్మా అని నన్ను చెప్పి చెప్పి పెంచిన నా తండ్రికి నేను ఇచ్చే గౌరవం ఇది. ఆయన చెప్పడమే కాదు, ప్రాక్టికల్గా కూడా అలానే ఉంటారు మా నాన్నగారు. నా చేత ఈ పుస్తకం రాయించుకున్న జగన్మాత శ్రీ లలితా త్రిపుర సుందరికి, నా తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను ఈ పుస్తకాన్ని రేపు పబ్లిక్లోకి తీసుకురాబోతున్నాను. Extremely happy. ఈ పుస్తకం కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ పెట్టానండి, దానికి పేమెంట్ చేయండి. రేపటి రోజున చేయండి. మీ పుస్తకము రథసప్తమి రోజున నేను డెలివర్ చేస్తాను. నాకు స్ఫురించిన అమౌంట్ చెప్పమంటే అది 599 అండి నేను అనుకున్నది. మీరు అంతకన్నా ఇవ్వగలిగితే సంతోషం. మీరు అంత ఇచ్చుకోలేకపోయినా పర్లేదండి, నేను పుస్తకం ఇస్తాను. అమ్మవారి జ్ఞానాన్ని పంచడమే నా ముఖ్య ఉద్దేశం. నా మాటలన్నీ విన్నందుకు thank you so much అండి.